అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని నారపాడు పంచాయతీ బలిజిపాలెంలో దుర్గాలమ్మ అమ్మవారి రెండో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పెందుర్తి స్థానిక శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అదీప్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి చల్లగా ఉండాలని ప్రార్థించడం జరిగిందని అన్నారు. ఆలయ ధర్మకర్తలు మామిడి కొండాజీ, ఎంపీటీసీ మామిడి లక్ష్మి, ఏఎంసీ డైరెక్టర్ సేనాపతి దుర్గా అప్పారావు, ధనలక్ష్మి దంపతులు ఆధ్వర్యంలో జరిగిన ఈ పండుగలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ సిద్ధి వినాయక సేవా సంఘం సభ్యులు అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. నాయకులు బొకం రాము నాయుడు, గండి రవికుమార్, పోలిశెట్టి సురేష్ రాజ్, కర్రి శ్రీనివాసరావు, సబ్బవరపు నారాయణమూర్తి, సబ్బవరపు ముత్యాల నాయుడు, కాపుశెట్టి శేషుబాబు తదితర ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరి నారపాడు పంచాయతీ అంటే బలిజిపాలెం గ్రామంలో దుర్గాలమ్మ అమ్మవారి రెండో ఆలయం రెండో వార్షికోత్సవం సందర్భంగా మరి పెద్ద ఎత్తున ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు లీడర్ అని ఏ రోజు మేము చెప్పలేదండి. Is not a politician. Jaganmohan Reddy garu is never a politician, is a good human being. Jaganmohan Reddy garu ఒక మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి. మనసుతో ఆలోచించి, నేను చాలా సందర్భాల్లో చెప్తాను, ఆయన రాజకీయ నాయకుడు కానే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మనసుతో ఆలోచించేటువంటి ఒక గొప్ప పేద ప్రజల తాలూకా ఆకలి తీర్చాలి, పేద ప్రజల తాలూకా బ్రతుకును వాళ్ళు వాళ్ళ బ్రతుకును మార్చాలి, బాగుపరచాలి అని ఆలోచించేటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నిబద్ధత ఏంటి, ఆయన ప్రజలకు ఏ రకంగా సేవ చేశారు, రేపు ప్రజలు ఏ రకంగా ఆయన ఆశీర్వదించబోతున్నారు అనేటువంటిది మరొక కొన్ని రోజులు ఆగితే మీకే తెలుసు.
ఇప్పుడు నూతనంగా ఇప్పుడు ఎన్నికైనటువంటి సర్పంచ్ గారు మడితల్లి గుడి స్టార్ట్ చేస్తానని చెప్పి ఎలక్షన్లో హామీ ఇచ్చారు. అది స్టార్ట్ చేయకపోవడంతో ఇక ఇలాగుంటే బాగోదు, మేము ఎప్పటి నుంచో నిర్ణయించుకున్నాం, అన్ని డెవలప్మెంట్ అనేది మా విలేజ్లో కనిపించాలన్న ఆలోచనతోని ఇప్పుడు సెకండ్ది మడితల్లి గుడి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వచ్చే కార్తీక మాసంలోనే అది స్టార్ట్ చేస్తాం. ఎందువల్లంటే అది కొద్దిగా ప్రెస్టేజ్గా తీసుకున్న విషయం. కార్యక్రమం అయినప్పటికీ కూడా ఒక మాట అన్నారు మాకు ఊర్లో మీటింగ్ పెడితే, ఇది ఈవేళ పార్టీ ఉంది, రేపు మీరు పార్టీ పార్టీ మారిపోతే మీరు కట్టకపోతే మాత్రం అవ్వదని చెప్పేసి అన్నారు. మేము రాజకీయ పరంగా చేసే కార్యక్రమం కాదు, మేము అది నిర్మించాలన్న ఆలోచన సంకల్పంతో దిగిన కార్యక్రమం. ఇక్కడ మా ఎక్స్ సర్పంచ్ కనకరాజు గారని, అప్పలాడి గారని, రవణ్యాలు ఇప్పుడు ఇంకా రవణ్య మాకు కొత్తగా తోడయ్యారు. బలం ఉంటుందని మీకు కోరుకుంటూ ఆ వచ్చే కార్తీక మాసం లోపే ఆ గుడి కూడా స్టార్ట్ చేసి ఊరిని మరింత అభివృద్ధి కార్యక్రమంలో నడిపిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను.